గత కొన్ని నెలలుగా పూర్తయినప్పటికీ ప్రారంభానికి నోచుకోక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని బీఆర్ఎస్ నాయకుడు కౌశిక హరి బసవంత్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జిని సందర్శించి వారం రోజులుగా ప్రారంభిస్తామని డిమాండ్ చేయగా నేడు ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వక కార్మిక సంఘాల నేత కౌశిక హారన్నను ఉదయమే పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. కాగా ఆ పిలుపును అందుకున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. పోలీసులు వారిని అరెస్ట్ చేసి అంతర్గం పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది.
కాంగ్రెస్ బండి వైఖరి,
వెంటనే ప్రారంభించాలి, వెంటనే ప్రారంభించాలి, వెంటనే ఫ్లైఓవర్ వెంటనే ప్రారంభించాలి.
నశించాలి, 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 నశించాలి,
అన్న అన్న నమస్కారం.
నా వాస్తవానికి కూడా ఆ మట్టి తొలగించి పబ్లిక్ అనుకూలంగా చెప్తామని అనుకుంటే కూడా పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఒక్క మాట మాట్లాడలేకుండా దొబ్బేసుకుంటే తీసుకుపోతారన్న. ఈ రోజున బ్రిడ్జి కంప్లీట్ అవుతుందన్న, ఇక్కడ యాక్సిడెంట్లు అవుతాయి. యాక్సిడెంట్లు అయితే పోలీసు వాళ్ళు బాధ్యత వహిస్తారా?
బీఆర్ఎస్ పార్టీ కార్మిక నాయకులు, సీనియర్ నాయకులు కౌశికరణ పిలుపు మేరకు మరి మేమందరం మండలాల నుండి వచ్చి ఈ బ్రిడ్జి ఓపెనింగ్ కొరకు మరి అందరం సమాయత్తం అయినాం. మరి టైం ప్రకారంగా మేము అందరం వచ్చినందుకు పోలీసు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పిందనే ఉద్దేశంతో మరి వచ్చిన నాయకులను కానీ కార్యకర్తలు కానీ ఆపడం జరుగుతుంది. ఇది ప్రజాస్వామ్య వ్యతిరేకత. ఎందుకంటే ఈ బ్రిడ్జి ఓపెనింగ్ అయి దాదాపు ఒక నాలుగు రెండు మూడు సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తున్నారు కాబట్టి మరి గవర్నమెంట్ వచ్చి కూడా మరి ఎందుకు కాలయాపన చేస్తున్నది ఇది అర్థం కావలేదు లేదు. దానికి వ్యతిరేకంగా మరి మా ప్రియతమ నాయకులు కౌశికరణ గారు ఇచ్చిన పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ మరి మేమందరం కార్యకర్తలం వచ్చి అక్కడ దాన్ని ఓపెనింగ్ చేద్దామంటే పోలీసు వాళ్ళు నిరంకుశ పాలనతోటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండి వాళ్ళను పోలీసులను బందోబస్తు పెట్టి మరి ఇక్కడ ఆపుడు కరెక్ట్ కాదు. మేము ప్రజల కొరకు పనిచేస్తున్నాం. ఏదైతే ప్రజల కొరకు ఇబ్బంది అవుతుందో దాన్ని రోడ్డు విషయం మరి తొందరగా ఓపెన్ చేయడానికి కూడా దాదాపు నెల రోజుల నుంచి పిలుపు చేయడం జరిగింది. మరి దాని ద్వారా మన లోకల్ ప్రజలు చాలా ఇబ్బంది పడి యాక్సిడెంట్ కూడా జరిగినాయి, చాలా మంది చనిపోయారు. ఇది ప్రజా వ్యతిరేకంగా మేము భావించి మరి దీన్ని ఖచ్చితంగా వెంటనే అమలు చేయాలని మా నాయకుడిని కూడా అరెస్ట్ చేసుడు, కౌశికరన్నను కూడా హౌస్ అరెస్ట్ చేసుడు మరి ప్రజా వ్యతిరేక విధానంగా మేము భావిస్తున్నాం. వెంటనే మరి మా హరన్నను కూడా హౌస్ అరెస్ట్ విడుదల చేయాలి. ఏదైతే మా కార్యకర్తలందరినీ మరి ఈ రోజు పొద్దున ఉదయం పది గంటలకు అరెస్ట్ చేసిందో బేషరతుగా విడుదల చేయకపోతే ఇంకా రాను రాను పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తాం. జై బీఆర్ఎస్ పార్టీ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.